దేవునికి మహిమ కలుగునుగాక. 119వ కీర్తన 9వ వచనములో ఈ విధముగా వ్రాయబడి ఉన్నది. ఈ లేఖనంలోండి దేవుడు మనతో మాట్లాడినట్లుగా మనం సిద్ధపడి మాటలు విందాం. యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధిపరుచుకుందురు? నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా. ఈరోజు చాలామంది యవనస్తులు పాడైపోతూ ఉన్నారు. యవన కాలంలో వారి జీవితాలను మరి ఎవ్వరికీ భయపడటం లేదండి. యవనస్తులే కాదు, ఈరోజు పాపానికి మానవుడు భయపడటం లేదు. ఎందుకంటే పాపమునకు వచ్చు జీతము మరణమని దేవుని యొక్క లేఖనములు సెలవిస్తూ ఉన్నాయి. కానీ మరణమును గురించి కానీ పాపమును గురించి కానీ మనిషికి భయం లేకుండా బ్రతికేస్తూ ఉన్నారు. ఇక్కడ మరి 119వ కీర్తనలో చక్కని వాక్యము, యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధిపరుచుకుందురు అంటే, యవన కాలంలో త్రొట్టెళ్ళిపోతున్న యవనస్తులు దేవుని వాక్యం దగ్గరికి రాగలిగితే, ప్రతిరోజు వాక్యాన్ని చదవగలిగితే, యవనస్తులనే కాదు కానీ ప్రతి ఒక్కరిమి వాక్యపు వెలుగులో, ఎందుకంటే వాక్యమే మనకి అద్దము వంటిది. వాక్యము మన పాదములకు దీపము, మన త్రోవకు వెలుగై ఉన్నది. మరి ఇలాంటి వాక్యం దగ్గరికి వస్తే మనలో ఉన్న పాపమేమిటో, అపవిత్రత ఏమిటో, మనము ఏ మార్గంలో వెళుతున్నామో, ఏది తప్పో ఏది రైటో మనకు తెలుస్తూ ఉంటుంది. అందుకే ఇక్కడ యవనస్తులు దేని చేత తన నడతను శుద్ధిపరచుకుందురు అంటే, నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకున్నట్టును బట్టి. వాక్యాన్ని మనం జాగ్రత్తగా ధ్యానించగలిగితే ఈ వాక్యము నిజంగా తల్లిదండ్రులు కానీ ఈ లోకంలో ఎవ్వరూ కూడా జీవితాలను కట్టగలిగిన మాటలైతే చెప్పలేరు. ఎవ్వరి మాటలు కూడా ఒక మనిషిని ప్రభావితం చేయలేవు, ఒక మనిషిని మార్చలేవు. ఈరోజు ఎంతోమంది త్రాగుబోతులు, దొంగలు, హంతకులు, వ్యభిచారులు, మరి వీరందరూ మారుతున్నారు. ఎలా మారుతున్నారు? నక్సలైట్లు మారిపోతున్నారు. మరి చాలా భయంకరమైన క్రూరులు మారుతున్నారంటే వాక్యం దగ్గరికి వస్తేనే మారుతారండి. ఈ వాక్యము శక్తి కలిగిన వాక్యము, జీవము కలిగిన వాక్యము. ఈ మాటని ఎవరైతే నమ్ముతారో, ఈ వాక్యం దగ్గరికి ఎవరైతే వస్తారో, ఈరోజు యవనస్తులు సాక్ష్యాలు వింటుంటే, ఒకప్పుడు నా జీవితం చాలా భయంకరమైన జీవితము, మరి డ్రగ్స్ని సేవిస్తూ చాలా మాదక ద్రవ్యాలను తీసుకుంటూ నా జీవితం అంతా కూడా పాడైపోయినప్పుడు, నా కన్న తల్లే వీడు ఎందుకు పుట్టాడా, వీడిని చంపేద్దాం అనుకున్న యవనస్తుల్ని ఈరోజు దేవుడు మార్చి ఒక బలమైన పాత్రలుగా దేవుని చేతిలో వాడబడుతూ ఉన్నారంటే ఈ వాక్యానికి ఎంత శక్తి ఉందో, ఈ జీవము కలిగిన మాటకు. మరి ఈ వాక్యం దగ్గరికి ప్రతిరోజు యవనస్తులేమి అందరూ ఈ వాక్యాన్ని ధ్యానించి ఈ వాక్యానుసారముగా జీవించగలిగితే మన కుటుంబాలు చాలా ఆశీర్వాదకరముగా, మన కుటుంబమే కాదు, బిడ్డలే కాదు, ఎవరైనా సరే మరి దేవుని చేతిలో వాడబడతారు. అట్టి వారికి దేవుడు ఘనత మహిమ ఇస్తాడు. కాబట్టి పాపములో ఉన్నంతసేపు కూడా ప్రతి ఒక్కరూ వాడిని దూషిస్తారు. వీడి జీవితం ఇంతే అంటారు, వీడి జీవితం ఎప్పటికీ మారదు అంటారు. కానీ ప్రభు దగ్గరికి వచ్చి ఈ వాక్యపు వెలుగులో జీవితాలను మార్చుకుంటే ఆ వ్యక్తికి దేవుడిచ్చే ఘనత చెప్పలేనిది, అది చాలా విలువైనది. అలాంటి సాక్ష్యాలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ వాక్యం దగ్గరికి వచ్చి మీ జీవితాలను మార్చుకోవాలని ప్రభువు పేరట మీకు మనవి చేస్తూ ఈ మాటలు మన వినికిడిలో దేవుడు దీవించునుగాక. ఆమేన్.